సినిమాలకి ఎల్బి శ్రీరామ్ గారు రాస్తారు కదండి, అది నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత క్రేజీ మోహన్ అని మన తమిళ్లో ఉంటారండి, ఆయనది చాలా మంచిగా అనిపిస్తుంది. పంచతంత్రము అట్లాంటి సినిమాలు చేశారనమాట ఆయన. తర్వాత మలయాళంలో శ్రీనివాసన్ గారు ఉంటారు. సో వీళ్ళు my favourite. అంటే తెలుగులో అనుదీప్.
కానీ ఆ పెళ్లి
సార్ ఎక్కువ పంచతంత్రం టైప్ కనిపిస్తుంది మాకు దీంట్లో.
ఎస్ ఎస్
ఆ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా దానికి? అంటే క్రేజీ మోహన్ గారు రైటింగ్ అన్నారు కదా,
డెఫినెట్లీ సార్. అంటే చాలా 5 మంది ఫ్రెండ్స్ వేరే ప్లేస్కి వెళ్తారు, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అమ్మాయి వస్తుంది. సో కొంచెం సిమిలారిటీస్ అనిపిస్తాయి సార్, బట్ మన హ్యూమర్ వేరు, వాళ్ళ హ్యూమర్ వేరు సార్. అది
మిమ్మల్ని ఎక్కువ ఇన్స్పైర్ చేసిన ఫిల్మ్ ఆయన క్రేజీ మోహన్ గారు.
కొంచెం అలాంటి ఐడియా. క్రేజీ మోహన్ గారు చాలా ఇష్టం సార్.
కళ్యాణ్ గారు,
సత్యనారాయణ గారి క్యారెక్టర్ డిజైన్ ఎలా జరిగింది ఏంటి అసలు? అది మొత్తం ఇలా అందరికి ఫన్ పోవడానికి.
అది అవును సార్, అది ఫస్ట్ ప్రాబ్లం పెట్టేసుకున్నాం సార్. ఈ ప్రాబ్లంలోకి ఒక డాన్ కావాల్సి వచ్చింది, ఒక పోలీస్ కావాల్సి వచ్చింది. పోలీస్కి ఎందుకో క్షణం సినిమాలో చూసినప్పుడు నాకు ఆయన చాలా ఇష్టం. మళ్ళీ సత్యనారాయణ అన్న సీరియస్గా పొలిమేర లాంటి సినిమాలు చేస్తున్నారు కదా, మళ్ళీ ఒక్కసారి ఆయన కామెడీ టచ్ ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆయన్ని తీసుకురావడం జరిగింది సార్.
కళ్యాణ్ గారు, పెళ్లి ఎపిసోడ్ అంత ఆల్మోస్ట్ 30 మినిట్స్ దాకా ఉంటుంది కదా, అలాంటి ట్రాక్ రాసేటప్పుడు ఏమన్నా రిస్క్ అనిపించిందా?
Sir yes sir, yes sir, 30 minutes.
ముందు ఎంత ఆలోచించారా? ఇంత లెంత్ ఉంటే ఏమన్నా అవుతుందా, యాక్సెప్ట్ చేస్తారా అని కొన్ని డైలమాస్ ఏమన్నా వచ్చాయా?
లేదు సార్, ఇంకా గోవా కొంచెం రిస్క్ అనిపించింది సార్ నాకు. పెళ్ళి ఏంటంటే అందరూ లైఫ్లో మనం చూస్తుంటాం కదా సార్, ఇట్లాంటి ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ లేకుండా పెళ్లి జరగదు, కానీ ఫ్రెండ్స్ వస్తే పెళ్లి జరగదు అన్నట్టు అది ఆ ప్లాట్ ఎత్తుకున్నప్పుడే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది సార్. ఇంకొంచెం సేపు చేద్దామని ఉండేది నాకు, బట్ టైం రెస్ట్రిక్షన్స్ వల్ల 45 మినిట్స్ కన్నా గోవాకి వెళ్దాం, ఒక 15 మినిట్స్ ఎస్టాబ్లిష్ చేసి సెకండ్ హాఫ్ ప్రాబ్లంలోకి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో పెళ్ళి
అంటే యాక్చువల్‌గా పోలీస్ క్యారెక్టర్స్‌తో ఒక సీన్ చేశారు కదా! వాళ్ళందరూ ఒక హౌస్‌లోకెళ్ళారు.
అవును సార్,
అది అది చాలా చాలా థిన్ లైన్ మీద ప్లే చేశారు అది. కొంచెం దాటినా కూడా వల్గర్ అయిపోద్ది.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
మరి అది రాసుకున్నప్పుడు రిస్ట్రిక్షన్స్ ఏమన్నా
అదే సార్, అంటే అప్పుడు లేడీస్ హాస్టల్ అప్పుడు కూడా అదే ఉండే సార్ టెన్షన్. బట్ అలాంటి ఒక ఎపిసోడ్ ఆర్గానిక్గా వచ్చింది సార్ అది. అంటే వీళ్ళు ఒక అమ్మాయిని ఎతకాలి, ఒక మిస్టేక్ జరగాలి, అంటే వాడు ఇచ్చే అడ్రస్ వల్ల ఏదో సంథింగ్ అలాంటిది.
ఓకే.
సో అది జరిగేసరికి కొంచెం ఎగ్జైటింగ్గా అనిపించింది సార్.
అంటే మీరు థియేటర్‌లో అయితే నవ్వించేస్తున్నారు. మరి షూటింగ్‌లో ఎవరు ఎవరు ఎక్కువ ఏడిపించేవాళ్ళు? వాళ్ళు మిమ్మల్నా? మీరు ఆళ్ళనా?
ఏడిపించేదైతే లడ్డు మామ అందరినీ ఏడిపించేవాడు, అందరినీ, మా అందరినీ.
అందుకే సినిమాలో మేము ఆయన ఏడిపించాం.
అది సార్ సార్
కళ్యాణ్ గారు, అసలు నార్నె నితిన్ గారి క్యామియో డిజైన్ అనేది బాద్షా మూవీలో ntr గారి క్లైమాక్స్ లో ఉంటుంది, అట్లా డిజైన్ చేశారు.
మామ అవునా?
మనం అందరం
లేదు సార్, అంటే యాక్చువల్లీ ఫస్ట్ పార్ట్లో వీళ్ళు అంటే ఎగ్జామ్ ముందు రోజు రాత్రి క్రికెట్ ఆడుకుంటూ సంగీత్ ఉంటాడు. వీళ్ళ బ్యాచ్లో ఎవడైనా అలాంటి ట్విస్ట్ ఇవ్వాలి అంటే అది ఓన్లీ అశోక్ క్యారెక్టర్తోనే వర్కౌట్ అవుతుంది. సో అది ఫస్ట్ వచ్చింది. ఏమో ఫస్ట్ నీకే చెప్పినట్టున్నా. ఇది చెప్పగానే సంగీత్ ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది. ఏయ్ సూపర్ ఉంది మామ, ఇది అయిపోయింది, క్లైమాక్స్ వచ్చిందంటే. మామూలు ఎప్పుడు క్లైమాక్స్ రాదు సార్, కొంచెం పడుతుంది. బట్ అది క్లైమాక్స్ వచ్చేసరికి అది ఎగ్జైట్మెంట్. బాద్షా అయితే లేదు సార్ దానికి. బట్ ఇంట్రడక్షన్ మాత్రం యమదొంగ చూసి అలాగే కావాలని చెప్పి చేశాను నేను. ఎస్ సార్. సార్, మా డిఓపి సార్ మాట్లాడాలి.